నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల కేంద్రంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జయంతిని వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలోని రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి రాజశేఖర రెడ్డి అభివృద్ధి, సంక్షేమ పాలన గురించి గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా టీపీ గూడూరు వైసీపీ మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్ మాట్లాడుతూ, భౌతికంగా వైఎస్ఆర్ మన మధ్య లేకపోయినా ఆయన తీసుకొచ్చిన ఆరోగ్యశ్రీ, 108 వాహనం, ఉచిత విద్యుత్ తదితర పథకాల ఫలాల ద్వారా నేటికి లక్షలాది మంది ప్రజల గుండెల్లో సజీవంగా ఉన్నారని చెప్పారు. అనంతరం ఏపీ డైరీ మాజీ చైర్మన్ చిల్లకూరు సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రిగా నాడు వైఎస్ఆర్ చేపట్టిన అనేక పథకాలను మిగిలిన రాష్ట్రాల ముఖ్యమంత్రులు అమలు చేయడమే వైఎస్ఆర్ సువర్ణ పరిపాలనకు నిదర్శనమని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు తలమంచి సుధీర్ బాబు, జెడ్పీటీసీ శేషమ్మ, పద్మనాభరెడ్డి, గంగాధర్ రెడ్డి, ప్రవీణ్, గోడా కిషోర్, సుబ్రహ్మణ్యం గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా తోటపల్లిగూడూరు మండల హెడ్ క్వార్టర్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాలలేసి అనంతరం వారికి నివాళులు అర్పించుకొని వారి గురించి స్మరించుకుంటూ రెండు రాష్ట్రాలు కలుసున్న రోజున డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజున ఈ రాష్ట్రం ప్రశాంతమైన వాతావరణంలో పేదలకు అనేక పథకాలు తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆ రోజు పేదలకి గుండెకి సంబంధించి ఏ జబ్బు వచ్చినా కూడా చనిపోయే పరిస్థితి. ఆయన ముఖ్యమంత్రి అయిన అనంతరం 108 అని సేవలు ప్రారంభించి, ఆరోగ్యశ్రీ అని సేవలు ప్రారంభించి, పేదవారికి గుండె ఆపరేషన్ చేయించి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ పరంగా పేదవాడు ఎవరు కూడా చనిపోకూడదు అన్న ఒక మంచి నిర్ణయం తీసుకుని పేదలకి సహాయం చేసినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఏ పథకం కూడాను అమలు చేయకపోగా ఎక్కడ ఏ కేసులు ఉన్నాయి, ఎవరి మీద ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే గట్టిగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టడం, వాళ్ళకి జైలు పంపించడం అనే ఒక నినాదంతో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది.
స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ముఖ్యమంత్రి కాగానే తాను చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటి సంతకం ఉచిత విద్యుత్ మీద ఫైల్ మీద సంతకం పెట్టారు. అంతేకాకుండా అంతకుముందు 1200 కోట్ల విద్యుత్ బకాయిలను కూడా రద్దు చేశారు. ఉచిత విద్యుత్ అనేది ప్రతి రైతుకి ఎంతో ఉపయోగకరం. ఎవరెవరి స్థాయిని బట్టి ఒక్క మోటార్ నుంచి 10 మోటార్ల దాకా రైతులందరికీ ఉన్నాయి. ఎంత మేలు జరిగిందంటే అది చెప్పలేనంత మేలు జరిగింది. అది ఏ రోజు ఎవరు కూడా దాని గురించి ప్రస్తావన చేయడం లేదు. అలాగే పేదలకి ఆరోగ్యం బాగాలేకపోతే వారు ఆరోగ్యాన్ని సరిచేయించుకునే దానికి డబ్బులు లేక మరణించాల్సిన పరిస్థితుల్లో ఆయన ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చి పేదలకి ఎటువంటి జబ్బులున్నా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందేటట్టు ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టారు. ఈ రకంగా చెప్పింది ఒక్కటి కూడా చేయకుండా ప్రజల్ని వంచన చేసిన ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు. మళ్ళా ప్రజలకి మంచి రోజులు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయితే మళ్ళా ప్రజలకి రాజశేఖర రెడ్డి గారి టైంలో వచ్చిన మంచి రోజులు మళ్ళా వస్తాయని ఆ రోజులు రావాలని కోరుకుంటున్నాను.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. Kanchipuram Perumal Silks, Rajahmundry, Tirupati, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.